నమస్తే, నేను మీ సతీష్. tammineni తలతిక్క మాటలు, ఇది ప్రస్తుతం ఏపీ రాజకీయ వర్గాల్లో పెద్ద ఎత్తున హాట్ టాపిక్గా జరుగుతున్నటువంటి చర్చ. మరి ఈ చర్చకు కారణం ఏమిటి అనేటువంటి చూస్తే అందరికీ తెలిసిందే, tammineni Sitaram మాజీ శాసనసభాపతి, మరి అత్యంత వివాదాస్పదమైనటువంటి వ్యక్తి, ఒక శాసనసభ స్పీకర్గా ఉంటూ ఒక రాజ్యాంగబద్ధమైనటువంటి పదవిలో ఉంటూ అటు ఆ అసెంబ్లీలో అధికార పక్షాన్ని ఇలాగే విపక్షాన్ని రెండింటినీ రెండు కళ్ళగా చూసుకోవాల్సినటువంటి వ్యక్తి కేవలం ఒక వర్గానికి లేదా ఒక పక్షానికి మాత్రమే కొమ్ము కాస్తున్నట్లుగా గడిచిన 5 ఏళ్లు ఆయన వ్యవహరించినటువంటి తీరు ఎంత వివాదాస్పదంగా మారింది అనేటువంటిది అందరికీ తెలిసిందే. అదే సమయంలో 5 ఏళ్ల పాటు తాను ఎక్కడ ఆ అసెంబ్లీలో కూర్చుని సమావేశాలు నిర్వహించడం కావచ్చు, లేదంటే ప్రభుత్వాన్ని పూర్తిగా ప్రభుత్వాధినేతలు కావచ్చు, ఎక్కడైతే ఆ అమరావతి రాజధాని అనేటువంటిది నిర్మితమై ఉంది, ఆ అసెంబ్లీ ఎక్కడ ఉంది, ఎక్కడి నుంచి అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి, ఎక్కడి నుంచి నిర్వహింపబడతా ఉన్నాయి అనేటువంటి కనీస విచక్షణ కూడా లేకుండా, కనీస అవగాహన లేనట్లుగా అదే అమరావతి ప్రాంతాన్ని, అలాగే ఆ అమరావతి కోసం రాజధాని కోసం భూములు ఇచ్చినటువంటి రైతుల్ని అవమానించే విధంగా అమరావతి అంటే కేవలం అదొక శ్మశానం అని చెప్పి, ఎడారి అని చెప్పి అవమానించినటువంటి వ్యక్తి. అదే సమయంలో చంద్రబాబు నాయుడు గారిని, ఆనాటి ప్రతిపక్ష నేత, అప్పటికి 3 సార్లు ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తి, మరి ఆయన్ని పట్టుకుని ఆయనకున్నటువంటి ఆ ఎన్ఎస్జి కమాండోస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని 5 నిమిషాలు తీసేస్తే చంద్రబాబు నాయుడు ఫినిష్ అంటూ ఏ రకంగా, అరే ఒక రాజ్యాంగబద్ధమైనటువంటి పదవిలో ఉన్నాం మనం, ఒక స్పీకర్గా ఉండి ఎక్కడా కూడా ఒక రాజకీయ పార్టీకో లేదంటే ఎవరికో అనుకూలంగా మాట్లాడకూడదు. అసలు స్పీకర్గా ఉన్నటువంటి వ్యక్తి రాజకీయాల్లో ఏ రకంగా వ్యవహరించాలి, ఎంత హుందాగా ఉండాలి, ఎంత బాధ్యతగా ఉండాలి, నలుగురిలో మాట్లాడేటప్పుడు ఏ రకంగా స్పీకర్ పదవికి ఆయన కూర్చునేటువంటి ఆ కుర్చీకి వన్నె తెచ్చే విధంగా, గౌరవాన్ని పెంచే విధంగా, ఆ ప్రతిష్ట ఎక్కడా కూడా భంగపడకుండా వ్యవహరించాలి అనేటువంటి కనీస జ్ఞానం లేనట్లుగా ఎక్కడికక్కడ పొలిటికల్గా ఎంతగానో వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు చేస్తూ అత్యంత వివాదాస్పదమైనటువంటి నాయకుడిగా గడిచిన 5 ఏళ్లు ఏ రకంగా పేరు తెచ్చుకున్నారు అనేటువంటిది కూడా అందరికీ తెలిసిందే. అదే సమయంలో అక్కడ అసెంబ్లీ సమావేశాల్లో కూడా ఈ రెండు పక్షాల్ని, అటు అధికార పక్షాన్ని ఇటు విపక్షాన్ని రెండింటినీ కూడా తన రెండు కళ్ళగా భావించి ఆ సమావేశాలు నిర్వహించాల్సినటువంటి పదవిలో కూర్చుని మరి ఆనాటి అధికార పక్షం సభ్యులు మరి ఏ ప్రతిపక్ష సభ్యుల పైన, వాళ్ళ కుటుంబ సభ్యులు, అసలు సభతోటి సంబంధం లేనటువంటి వ్యక్తులపైన బూతులతోటి విరుచుకుపడతా ఉంటే వాటిని చూసి ఎంజాయ్ చేసినటువంటి వ్యక్తి, ఒక స్పీకర్గా ఉంటూ సభకు సంబంధం లేనటువంటి వ్యక్తులను గురించి సభలోని సభ్యులు ఎవరైనా కూడా మాట్లాడుతూ ఉంటే వాటిని వారించాలి, అలాంటి వాళ్ళని కట్టడి చేయాలి, వాళ్ళపైన చర్యలు తీసుకోవాలి. కానీ అలాంటిది లేకుండా ఏ రకంగా అయితే చంద్రబాబు నాయుడు గారి సతీమణి భువనేశ్వరి గారిని కూడా అవమానించే విధంగా నిండు సభలో అక్కడ ఉన్నటువంటి అధికార పక్షం సభ్యులు మాట్లాడుతూ ఉంటే వాళ్ళని వారించకపోగా అవి చూసి ఎంజాయ్ చేసినటువంటి వ్యక్తి tammineni Sitaram. మరి ఇలాంటి వివాదాస్పదమైనటువంటి చర్యలన్నీ కూడా చేస్తూ ఏదైతే ప్రజల్లో ఆ స్పీకర్ అనేటువంటి పదవికి ఉన్నటువంటి ఆ ప్రతిష్టను కూడా దిగజార్చినటువంటి tammineni Sitaram మరి మొన్నటి ఎన్నికల్లో ఏ రకంగా ఓడిపోయారనేటువంటిది కూడా అందరికీ తెలిసిందే. అప్పటికే 2019లో కూడా జగన్మోహన్ రెడ్డి గాలి ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చినటువంటి వేవ్లో గెలవడం తప్పితే అప్పటికి 3 సార్లు ఓడిపోయినటువంటి వ్యక్తి వరుసగా 3 సార్లు ఓడిపోయి 2019 ఎన్నికల్లో శ్రీకాకుళం జిల్లాలోని ఆమదాలవలస నియోజకవర్గంలో ఆయన ప్రచారం చేసేటప్పుడు కూడా నా వయసు అయిపోయింది, ఇదే నా ఆఖరి ఎన్నికలు, కాబట్టి ఈ ఒక్కసారి నన్ను గెలిపించండి అని చెప్పి బ్రతిమిలాడుకుంటే అక్కడ ప్రజలు కూడా అరే ఒక సీనియర్ నాయకుడు కదా, కొంత హుందాగా వ్యవహరిస్తారులే అని చెప్పేసని ఓట్లేసి గెలిపిస్తే ఆ నియోజకవర్గ ప్రజల్ని కూడా వాళ్ళకి ఎక్కడ ఆ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడం కావచ్చు, లేదంటే అక్కడ ప్రజలకు ఉన్నటువంటి సమస్యల్ని ఏ రకంగా పరిష్కరించాలి అనేటువంటి అంశాల మీద ఎక్కడా దృష్టి పెట్టినటువంటి పరిస్థితులు లేవు. ఎక్కడికక్కడ వసూళ్ల పరంపర మాత్రమే. ఆయన కుటుంబ సభ్యులు కలిపి ఏ రకంగా అవినీతి కుంభకోణాలు చేశారు అనేటువంటిది అక్కడ ఏదైతే ఆమదాలవలస నియోజకవర్గంలో ఎవరిని అడిగినా చెప్తారు. ఏ చెట్టును అడిగినా ఏ పుట్టను అడిగినా కూడా tammineni Sitaram గారి అవినీతి భాగోతం మొత్తం కూడా బయట పెడతా ఉంటారు. అలాంటి tammineni Sitaram గారు మరి ఆయన చేసుకున్నటువంటి ఎవరు చేసినటువంటి పాపాలే వాళ్ళని శాపాలే వెంటాడుతాయంటారు కదా, అదే రకంగా tammineni Sitaram మరి 5 ఏళ్ల పాటు ప్రజలకి సేవ చేస్తారు అని చెప్పి ఆయనకి ఓట్లేసి ఆమదాలవలస నియోజకవర్గ ప్రజలు ఆయన్ని గెలిపిస్తే కేవలం జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర మెప్పు పొందడం కోసం మళ్ళీ ఎన్నికల్లో టికెట్ తెచ్చుకోవాలి అనేటువంటి దృష్టితోటి ఏ రకంగా స్పీకర్ పదవిలో ఉంటూ ఎంతో బాధ్యతాయుతంగా ఉండాలి, అదొక రాజ్యాంగబద్ధమైనటువంటి పదవి అనేటువంటిది కూడా మర్చిపోయి కేవలం ఆనాటి అధికార పక్షానికి ప్రత్యర్థి పార్టీ అయినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకుల్ని, ఆ పార్టీ అధినేతని వాళ్ళని దూషించడమే పనిగా పెట్టుకున్నటువంటి tammineni Sitaram మరి ఆయన చేసుకున్నటువంటి చర్యలు 2024 ఎన్నికల్లో ఫలితంగా కనిపించింది. ఏ రకంగా ఆయన ఓడిపోయాడు అనేటువంటిది కూడా అందరికీ తెలిసిందే. ఘోరమైనటువంటి ఓటమిని చవిచూసినటువంటి పరిస్థితి. మరి ఈ క్రమంలో మరి జగన్మోహన్ రెడ్డి గారు టికెట్ ఇచ్చారు, నమ్మి టికెట్ ఇచ్చినా కూడా ఆయన ఆ స్థానం నుంచి గెలవలేకపోయారు. దీంతో జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఏదైతే tammineni Sitaram గారి పైన నమ్మకం పోయింది. దీంతో ఆయన చేతిలో ఉన్నటువంటి ఆ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆ పదవిని కూడా పీకి దాన్ని మరొక వ్యక్తిని కట్టబెట్టారు. ఇప్పుడు tammineni Sitaram గారు ఏమిటి అంటే కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు మాత్రమే, ఆయన ఆమదాలవలస నియోజకవర్గ ఇన్ఛార్జ్ కూడా కాదు. ఆ ఇన్ఛార్జ్ పదవిని కూడా పీకి వేరే వాళ్ళకి, ఆ పోస్టుని వేరే వాళ్ళకి ఇచ్చేసినటువంటి పరిస్థితి. మరి ఈ క్రమంలో ఆయన మీడియా ముందరకు వచ్చి కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఎవరో ఛానల్ వాళ్ళు ఇంటర్వ్యూ చేస్తే ఆ ఇంటర్వ్యూలో ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు కూడా అత్యంత వివాదాస్పదంగా మారుతా ఉన్నాయి. మరి ఏమిటి అంత వివాదాస్పదంగా మారుతా ఉన్నాయి? మరి tammineni Sitaram ఏమిటి అంత తలతిక్కగా మాట్లాడినటువంటి మాటలు అని చూస్తే అందరికీ తెలిసిందే, జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గల్లీ లీడర్ వరకు ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ మధ్యకాలం వాళ్ళ డిమాండ్ ఒకటే, ఏమిటి అంటే మాకు 40% ఓట్లు వచ్చాయి కదా, మాకు ప్రధాన ప్రతిపక్ష హోదాని ఇవ్వాలి, మాకు ప్రతిపక్ష హోదా ఎందుకు ఇవ్వరు, అరే అక్కడ ఏదైతే శాసనసభ రూల్స్ ఏవైతే ఉంటాయో ఆ రూల్ బుక్లో కూడా ఉంది, కనీసం కోరం నిర్వహించేంతమంది సభ్యులు ఉంటే కానీ ప్రతిపక్ష హోదా రాదు ఏ రాజకీయ పక్షానికైనా కూడా, అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ. ఇది ఈ రోజున కొత్తగా వచ్చినటువంటి రూల్ కాదు, ఇది కొన్ని దశాబ్దాలుగా కొన్ని తరాలుగా వస్తున్నటువంటి సంప్రదాయం. మరి ఒక కోరంని నిర్వహించేటువంటి సభ్యులు ఉంటేనే అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ ప్రతిపక్ష హోదా, నేత హోదా అనేటువంటిది వస్తుంది, ఆ పార్టీకి ప్రధాన ప్రతిపక్షం అనేటువంటి హోదా లభిస్తుంది. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం అరే ఇక్కడ అసెంబ్లీలో ఉన్నవి రెండే పక్షాలు, ఒకటి అధికార పక్షం, రెండు ప్రతిపక్షం. మరి అధికార పక్షంలో అంటే కూటమిలో తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీలు ఉన్నాయి. మరి ఉన్నటువంటి ప్రతిపక్షంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒకటే కదా, మాకు సీట్లతోటి సంబంధం లేదు, 10 మంది ఉంటే ఏంటి, 11 మంది ఉంటే ఏంటి, మాకు ప్రతిపక్ష హోదా ఇవ్వాలి, నన్ను ప్రధాన ప్రతిపక్ష నేతగా స్పీకర్ గారు గుర్తించాలి అని చెప్పేసి అని అదొక వితండవాదం చేస్తున్నారు. అరే కనీసం చదువుకుని ఉన్నారా? గడిచిన 5 ఏళ్ళు మీరే ముఖ్యమంత్రిగా ఉన్నారా? ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మీరు చేసినటువంటి వ్యాఖ్యలే కదా ఆనాడు చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి మీరు ఏ రకంగా మీకున్నటువంటి సీట్లలో నలుగురినో ఐదుగురినో లాగేస్తే ఆ ప్రతిపక్ష హోదా కూడా ఉండదు అని చెప్పి ఇదే జగన్మోహన్ రెడ్డి మాట్లాడారు కదా అని చెప్పి ఈ రోజున అసెంబ్లీలో స్క్రీన్లో వీడియోలు వేసి మరీ చూపించారు. మరి అన్నీ తెలిసి కూడా జగన్మోహన్ రెడ్డి తనకు ప్రతిపక్ష హోదా కావాలి, ప్రతిపక్ష హోదా ఇస్తేనే తాను అసెంబ్లీకి వస్తాను అని చెప్పి మొంకిపట్టు పట్టడం కూడా కేవలం వితండవాదం. అసెంబ్లీకి గైర్హాజరు అవ్వడానికి, అంటే అసెంబ్లీకి రాకుండా తప్పించుకోవడానికి ఆయన చూపిస్తున్నటువంటి ఒక సాకు. ఇక అరే మండలిలో, శాసన మండలిలో కూడా పెద్దల సభ అంటారు, శాసన మండలికి వెళ్ళేటువంటి వాళ్ళు విజ్ఞులు, వాళ్ళకి కొంత మేధస్సు ఉంటుంది, అలాంటి వాళ్ళని ఎన్నుకుని శాసన మండలికి పంపిస్తారు. ఇక అక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యులు కూడా మాకు 11 సీట్లు వచ్చినాయి, మేము ఒక్కటే కదా అక్కడ ఉన్నటువంటి ప్రతిపక్షం, మరి మాకు 40% ఓట్లు వచ్చినాయి, మాకెందుకు ప్రతిపక్ష హోదా ఇవ్వరు అంటూ శాసన మండలిలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యులు కూడా ఇదే మాట్లాడుతున్నటువంటి వైనం. అయినా అందరికీ తెలిసిందే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండేటువంటి నాయకులకి వాళ్ళకి ఏమిటి, వాళ్ళకి కావాల్సినటువంటి క్వాలిఫికేషన్ ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళకి సీట్లు ఇవ్వాలన్నా వాళ్ళకి ఎమ్మెల్సీలు ఇవ్వాలన్నా కూడా వాళ్ళకి కావాల్సినటువంటి క్వాలిఫికేషన్లు ఏంటి అంటే బూతులు తిట్టడం, మర్డర్లు చేయడం, ఆ శవాల్ని డోర్ డెలివరీ చేయడం, లేదంటే గనక విపక్ష పార్టీ నేతల వ్యక్తిత్వ హన్నాలకి పాల్పడడం, జగన్మోహన్ రెడ్డి గారికి భజన చేయడం, ఇలాంటివి చేస్తే మాత్రమే వాళ్ళకి టికెట్లు ఇస్తారు, వాళ్ళకి ఎమ్మెల్సీ పదవులు ఇస్తారు, కూర్చోబెడతారు. అక్కడ పెద్దల సభలో కూడా మనం చూస్తా ఉన్నాం కదా, ఎమ్మెల్సీలు ఎవరికి ఇచ్చారు? అనంతబాబు లాంటి వ్యక్తులకు ఇచ్చారు. మరి వాళ్ళంతా కూడా ఈ రోజున డిమాండ్ చేస్తుంది ఏమిటి? ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారిని ప్రధాన ప్రతిపక్ష నేతగా గుర్తించాలి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి శాసనసభలో ప్రధాన ప్రతిపక్ష హోదాని ఇవ్వాలి అని చెప్పి. ఇది ఓకే, సభ్యులు మాట్లాడారు, ఎమ్మెల్యేలు మాట్లాడారు అంటే రాజకీయంగా వాళ్ళు ఏదో లబ్ధి పొందాలి, ప్రజల్లో ఏదో రకంగా సానుభూతి పొందాలి అని చెప్పేసి అని మాట్లాడుతున్నారు అనుకోవచ్చు. కానీ tammineni Sitaram గారు కూడా ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు ఒక్కసారి విందాం.
దగ్గర కానీ లేకపోతే ప్రభుత్వం కానీ మినిమం సీట్లు రాకుండా ప్రజలు ఇవ్వకుండా మేము ఎలాగిస్తాం?
ఎన్ని సీట్లు ఉండాలి మినిమం సీట్లు అక్కడ?
ఎన్ని సీట్లు ఉండాలి చెప్పండి మీరే. How many seats are required to provide opposition party leader? How many percentage of votes we have secured? 40% vote secure చేస్తే ఎందుకు ఇవ్వరు?
ఓట్లు 40 to 39% ఇంచుమించు వచ్చాయి. కానీ సీట్స్ అనేవి కూడా అఫీషియల్గా ఉండాలి కదా సార్.
నేను అనేది అఫీషియల్ అంటున్నారా? ఈ 11 దాంట్లో మేము అడుగుతున్నటువంటిది leader of the opposition party హోదా అడుగుతున్నాం. ఇవాళ మీకు ఇంకొక అపోజిషన్ పార్టీ లేదు కదా.
ఇది tammineni Sitaram గారు ఈ వ్యాఖ్యలు చేయడం అనేటువంటిది నిస్సిగ్గుగా ఎలా మాట్లాడుతున్నారు అనేటువంటి ప్రశ్నలు కూడా ఆయన పైన ఉత్పన్నమవుతూ ఉన్నాయి. కారణం ఏమిటి అంటే, ఓకే, ఒక శాసనసభ్యులో లేదంటే మండలిలో ఉన్నటువంటి సభ్యులు ఎవరైనా కూడా ఇలాంటి డిమాండ్లు చేశారు అంటే రాజకీయంగా ఏదో లబ్ధి పొందాలి, ఎక్కడైనా కూడా ప్రజల్లో ఒక సానుభూతి పొందడానికి రాజకీయంగా ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారులే అనుకోవచ్చు, లేదా అవగాహన రాహిత్యం అనైనా అనుకోవచ్చు. కానీ ఒక శాసనసభ స్పీకర్గా చేశారు ఆయన. మరి శాసనసభ వ్యవహారాలు ఎలా ఉంటాయి, ఆ రూల్ బుక్ ఏం చెప్తుంది, అందులో ఉన్నటువంటి వాటి ప్రకారంగా శాసనసభలో మరి విపక్షానికి ప్రధాన ప్రతిపక్ష హోదా ఏ రకంగా లభిస్తుంది, 1956 నుంచి కూడా ఏ రకంగా అయితే పార్లమెంట్ సమావేశాలు కావచ్చు లేదంటే శాసనసభ సమావేశాలు కావచ్చు నిర్వహిస్తున్నటువంటి సమయంలో అధికార పక్షానికి విపక్షానికి ఏ రకమైనటువంటి వ్యవహారాలు ఉంటాయి, విపక్షాన్ని ప్రధాన ప్రతిపక్షంగా గుర్తించాలి అంటే వాళ్ళకు ఉండాల్సినటువంటి అర్హతలు ఏమిటి, ఇవన్నీ కూడా శాసనసభ వ్యవహారాల బుక్లో ఉంటాయి. మరి అవన్నీ కూడా ఆయన చూసే ఉంటారు కదా, 5 ఏళ్ల పాటు స్పీకర్గా చేశారు. మరి మౌలాంకర్ గారు చెప్పినటువంటి అంశాలు ఏమిటి? ఈ రోజున శాసనసభ నిర్వహించాలి అని అంటే కనీసం ఒక కోరంకి సరిపడినటువంటి సభ్యులు హాజరవ్వాలి. వాళ్ళు హాజరు కాని పక్షంలో శాసనసభ సమావేశం కూడా నిర్వహించడం అవ్వదు. అలాగే ఒక విపక్షానికి ప్రధాన ప్రతిపక్ష హోదా ఇవ్వాలి అన్నా, అక్కడ ప్రధాన ప్రతిపక్ష నేత హోదా కల్పించాలి అన్నా కూడా వాళ్ళకి కూడా అంతే మంది సభ్యులు, అంటే శాసనసభలో మొత్తం ఎన్నైతే గనక ఎంతమంది అయితే సభ్యులు ఉంటారో అందులో 10% మంది ఉండి తీరాలి అనేటువంటిది సంప్రదాయంగా అలాగే రూల్ బుక్ చెప్తా ఉంటే, ఈ రోజున 5 ఏళ్ల పాటు శాసనసభ స్పీకర్గా చేసినటువంటి వ్యక్తి ఇంత నిస్సిగ్గుగా ఎంతమంది ఉండాలి, మాకు 11 మందే వచ్చినా కూడా 40% ఓట్లు వచ్చినాయి కదా, మరి మాకు ఎందుకు లీడర్ ఆఫ్ అపోజిషన్ ఇవ్వరు అని చెప్పి ఇంత నిస్సిగ్గుగా మాట్లాడుతూ ఉంటే మీకు నిజంగా అసలు స్పీకర్గా పనిచేసినటువంటి అవగాహన ఉందా? మీకు అవగాహనతోటే స్పీకర్గా మీరు 5 ఏళ్ల పాటు కొనసాగారా? లేదు అంటే కనుక కేవలం జగన్మోహన్ రెడ్డి గారికి బాజాలు కొట్టడానికి, ఆయనకు బాకాలు ఊదడానికి మాత్రమే 5 ఏళ్ళు ఆ పొజిషన్లో కూర్చున్నారా అని చెప్పేసి అని కూడా ఈ రోజున ఆయన్ని విమర్శిస్తున్నటువంటి పరిస్థితి. ఒక శాసనసభ స్పీకర్గా ఉంటూ 5 ఏళ్ల పాటు ఆ పదవిలో కొనసాగినటువంటి వ్యక్తి ఈ రోజున వచ్చి ఇలాంటి మాటలు మాట్లాడడం అంటే ఇవి లేకి మాటల్లా ఉన్నాయి, ఇవన్నీ కూడా చిల్లర మాటల్లా ఉన్నాయి. కనీసం అవగాహన ఉన్నటువంటి వ్యక్తులు ఎవరు కూడా ఇలాంటి వితండ వాదన చేయరు. ఓకే, మిగతా వాళ్ళు ఎమ్మెల్యేలు లేదంటే మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు జగన్మోహన్ రెడ్డి మాట్లాడినా కూడా ఎస్ రాజకీయంగా లబ్ధి పొందడానికి మాట్లాడాడు అని అనుకోవచ్చు. కానీ ఒక స్పీకర్గా 5 ఏళ్ల పాటు పనిచేసినటువంటి వ్యక్తి ఈ రోజున వచ్చి 40% ఓట్లు వచ్చాయి కాబట్టి ఓట్ల ప్రాతిపదికన మాకు ప్రధాన ప్రతిపక్ష హోదా ఇవ్వండి, లీడర్ ఆఫ్ అపోజిషన్ ఇవ్వండి అని అడగడం అంటే నిజంగా ఎంత దిగజారిపోయి మాట్లాడుతూ ఉన్నారు. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి, అలాగే tammineni Sitaram దిగజారుడుతనానికి అద్దం పడతా ఉంది అన్నటువంటి అభిప్రాయాలు కూడా రాజకీయ పరిశీలకుల నుంచి వ్యక్తమవుతా ఉన్నాయి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.